నీళ్ళు వస్తలేవు. ట్యాంకర్లు పంపిస్తున్నాడు. నిన్న పొద్దుగాల ట్యాంకర్లు లేవు, ఏమి లేవు. మేము 4 రోజుల కలే మాకు నీళ్ళే లేవు. మేమేం తాగాలో, ఏం అనుకోవాలి, ఏం తీసి అనుకోవాలి. ఒక్క పూట కూడా ఇప్పుతున్నాడు. పొద్దున్న 9 గంటలకు ఇప్పుతున్నాడు, ఇప్పలేడు. పొద్దుకి పంపిస్తున్నాడు, పంపించలేడు. నిన్న పొద్దున్న నుంచి టార్చర్ పెడితే పొద్దుగాల కూడా ఇప్పుతా, ఇక ఇప్పుడు ఏమైనా కూరని పొద్దుకి మారిపోయిండు. మరి ఇప్పుడు కూడా వచ్చిండు, మారిపోయిండు. భూమి ఏం తీసేయాలి, మాకు అవసరం లేదు. మేమేం తాగుతామో, మాకేం పంపిస్తారో, మాకేం చేస్తారో పరిష్కారం. అసములో కూడా ఒక గతప్పుడు కూడా ఇదే రకంగా చేస్తే కూడా ఇదే రకంగా రోడ్ ఎక్కితేనే సరిగా నల్లలు ఒక్కనాడు బంద్ కాకుండా వచ్చినాయి. ఇప్పుడు కూడా శివరాత్రి నుంచి చేసి ఊకుండి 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 మొన్న అయ్యా గతంలో నుంచి మొన్న ఎక్కితే కూడా ఒక్కనాడు 2 రోజులు ఇప్పిండు, మళ్ళీ బంద్ చేసిండు. మళ్ళీ ఇప్పుడు మొత్తమే బంద్ చేసిండు. నీళ్ళే లేవు మాకు, కాలనీలో బోర్లు లేవు, ఏమి లేవు. మా పరిష్కారం ఏందో చెప్పుకోండి. మేము తీసేయాలి. మీకు 4 రోజులు మిమ్మల్ని ఎండ పెడితే మీరు సైడ్ వస్తారని తెక్కపోయిండు. వాళ్ళు ఎంత మోసవారో చెప్పుకోండి మాకు. 4 రోజుల కాలే నీళ్ళు వస్తలేవు. ఏ ట్యాంకర్ లేదు, ఏ బోర్ లేదు.
నేను పంపిస్తామా, మీరు వెళ్ళండి. ఇప్పుడు 2 ట్యాంకర్లు వస్తాయి, ఆయన ఉంటాడు, వచ్చేదాకా ఉంటాడు. మీకు ఎన్ని అవసరమైతే అన్ని ట్యాంకర్లు పంపిస్తాను. మిషన్ భగీరథ వాటర్ కూడా ఇప్పిస్తాను నేను.
నిన్న రామ్లన్న పిలిచి కూడా అడిగిన, అన్న ఇప్పుడు రాయే, మాకు బాధ బాధ ఉంది రామ్లన్న జర ఇప్పుడు నీళ్ళు ఇప్పుడు
వస్తాయి అమ్మా. అమ్మా
పైసలు పడిపోతాయి.
పగిలిపోయింది అమ్మా, ఇప్పుడు నేను ఇప్పిస్తా. నేను మంచిగా చేయించి మీకు నీళ్ళు ఇప్పిస్తా.
ప్రాబ్లం లేదు, మంచిగా నడిచింది. శివరాత్రి నుంచి మళ్ళీ ప్రాబ్లం అవుతుంది.
అప్పుడు నేను లేనమ్మా, నేను కొత్తగా వచ్చిన, నేను నీళ్ళు చేపిస్తా, నీళ్ళు ప్రాబ్లం రాకుండా చేపిస్తాను నేను.
అదే
ఓకేనా?
సరే మీ దయ, మాకు నీళ్ళతో ప్రాబ్లం చూడు, తాగాలంటే నీళ్ళే, ఎటువైనా నీళ్ళే.
ఓకే ఓకే ఇస్తున్నారు. అప్పటి లోపల మీకు ఎన్ని అవసరమైతే అన్ని ట్రిపుల్ ట్యాంకర్తో పంపిస్తాడు.
దాని ప్రాబ్లం ఉన్నప్పుడు కనీసం విలేజ్ బోర్డర్ అయినా మంచిగా చేపించి నీళ్ళు ఎక్కించవచ్చు కదా.
మీ కాలనీకి వాటర్ పంపిస్తాం.
కనీసం ట్యాంకర్లైనా పంపించచ్చు కదా సార్.
నేను పంపిస్తా.
3 రోజులు, ఈరోజు మూడో రోజు సార్.
నేను ఇప్పుడు ఇట్లా అంబాజీపేటలో ఉన్నా, నాకు తెలిసింది ఇమీడియట్గా వచ్చినాను. మీకు ఇప్పుడు ఇమీడియట్గా ట్యాంకర్లు వస్తాయి. నేను వచ్చేదాకా, నేను మీ ట్యాంకర్లకు వచ్చేదాకా నేను ఉంటాను.
3 రోజులు అవుతుంది సార్ ఈరోజు.
సార్ ఇప్పుడు ఒక నిమిషం, నెల రోజులు అవుతుంది సార్ ట్యాంకీ మోటార్ వీకి. నెల రోజుల కోలే చెప్తున్నాం భూమి, నెల రోజుల కోలే అది ఎప్పుడైనా కాలేదు అంటున్నాం.
కాలేదు అది.
మాటలు మాట్లాడుతుండు ఆయన.
ఆలే.
ఇంత ఘోరం
ఆయన బంద్ చేయండి సార్, ఆయన కాలు నడవరాదు, ఇంకోడైనా బతుకుతాడు.
ఆయన తాగొచ్చి గలీజ్ మాటలు మాట్లాడుతుండు. నేను ఎండ పెడతా, 4 రోజులు ఎండ పెడతా, 5 రోజులు ఎండ పెడతా.
నీళ్ళు ఎండ పెడతారట సారు.
గలీజ్ నాలుగు బిందెలు
4 రోజులు ఎండ పెడితేనే చెప్పినట్టు వింటారా అని 4 రోజులు ఎండ పెట్టిండు.
అన్నాడు. అందు గురించి
ఆయన అన్నాడు.
మేమేం కావాలి?
షెడ్డు కట్టిండు, మొత్తం షెడ్డు కట్టిండు గల్లీ వాళ్ళతో.